Please do subscribe to Prajabheri News Channel.
ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఆనాటి గురుతులు ఒక్కొక్కటి ఏరి రాసులు వయ్యాలనున్నదే. సాబు అంచుల కల్లి సాధించే రాష్ట్రాన్ని సారు కేసీఆర్ ఉద్యమ చరితని తెలుసుకోవాలని తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తలుసుకోవాలని ఉన్నదే. తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తెలుసుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. కరువుతో పల్లెలు కంట నీరు దాగి కడుపు నింపుకున్నయ్యో, ఆనాడు సుక్క నీరు లేక బీడువాడి నేల నోరు తెరుసుకున్నదో. ఈ మట్టి బిడ్డలు బతుకు తెరువు లేక ఊరిడిసి వలసలయ్యో, ఆనాడు ఆకలి చాబులు ఆత్మ బలిదానాలతో తెల్లవారెనయ్యో. ఎండిన బతుకుల ఎతలు చూసి గుండె సెరువై కల్లెర్ర చేసిన యోధుణ్ణి కలుసుకోవాలని, ఒకసారి కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే. కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే.
తెలంగాణ ఈరోజు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్రాన్ని తన ప్రాణాన్ని పణంగా పెట్టి సాధించినటువంటి గొప్ప ధీర నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా ఎర్రవల్లి గ్రామంలో అంబేద్కర్ గారికి పూలమాల వేసుకొని మరి ఇక్కడ స్థానిక గ్రామస్తులందరూ కూడా కలిసి చేస్తున్నటువంటి పూజా కార్యక్రమాలు, యజ్ఞ హవనాది కార్యక్రమాల్లో పాల్గొనడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. దీనికంటే ముందు వరదరాజపురంలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి ఆలయాన్ని సందర్శన చేసుకొని అక్కడ కూడా గౌరవ కేసీఆర్ గారి కోసం పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇవాళ కేసీఆర్ గారిని తలవని గుండె లేదు తెలంగాణ వ్యాప్తంగా. ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారి కోసం ఆలోచన, ప్రతి ఒక్కరు కూడా వారి వారి పుట్టినరోజు అంటే మరి వారు బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తున్నట్టుగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ మతం ఆ మతం అని కాదు, ముసల్మాన్ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, సిక్కు సోదరులు, హిందూ సోదరులు ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా మరి మా చిన్న తమ్ముడు, మా చిన్న కొడుకు, మా పెద్ద కొడుకు, మా మా మామ, మా అన్న అని చెప్పి ప్రేమగా, అత్యంత ప్రేమగా యావన్ మంది తెలంగాణ ప్రజలు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తలుచుకుంటున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఎందుకోసం ఇంత ప్రేమ, ఎందుకు ఇంత తలుచుకుంటున్నారంటే మాకు అవసరమైనప్పుడు మా హక్కుల కోసం కొట్లాడినటువంటి నాయకుడు. ఇవాళ ఆయన పాలన లేని ఈ పద్నాలుగు నెలల్లోనే ప్రజలను నరకం చూపిస్తున్నటువంటి పాలన ఒకవైపు కొనసాగుతున్నది. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున కేసీఆర్ గారిని ప్రజలు మిస్ అవుతున్నటువంటి సందర్భాన్ని మేము గమనిస్తూ ఉన్నాం. మరి ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్క గుండె కొట్టుకుంటున్నది. వారి దయ వల్ల ఖచ్చితంగా కేసీఆర్ గారు చక్కటి ఆరోగ్యంతో ఇంకా అద్భుతమైనటువంటి శక్తియుక్తులతోని తెలంగాణ సమాజాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ అందరి ఆశీర్వాదాలు ఉన్నందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ మీరు చూస్తున్నారు ఏం జరుగుతున్నది. ఏ మాట చెప్పినా, ఏ కార్యక్రమమైనా, ఏ అంశమైనా ముఖ్యమంత్రి గారు వంకర టింకర మాటలు మాట్లాడి ఆగం చేసుడు తప్పితే ఎప్పుడు కూడా దేనికి పరిష్కారం చూపించినటువంటి పాపాన ఓలేదు. ఉదాహరణకు బీసీల గురించి లెక్కలు జరుగుతూ ఉన్నాయి, అటువంటి పాపాన ఓలేదు. ఉదాహరణకు బీసీల గురించి లెక్కలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతుంటే పెద్ద ఎత్తున అందరూ కూడా ఉద్యమం చేసిరు, లెక్కలే తప్పున్నాయి, మీరు పెట్టిన జనాభా లెక్కలు లెక్కలు బాగాలేవని అన్నారు. అంటే ఆ మాట పక్కకు పోగొట్టాలి అని చెప్పి ఆయన ఏం చేస్తాడు ముఖ్యమంత్రి గారు అంటే, మోడీ గారు బీసీయా కాదా అనే చర్చ మొదలుపెట్టిండు. ఆయన మోడీ గారి మీద మాట్లాడంగానే ఇటుపక్క బండి సంజయ్ గారు మరి రాహుల్ గాంధీ ఏ మతం అని ఈయన మొదలుపెట్టిండు. అంటే ఏంటంటే ఈయన ఆయనని తిడతాడు, ఆయన ఈయనని తిడతాడు, మధ్యలో మాత్రం వీళ్ళిద్దరు కలిసి ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు. మాకెందుకు మోడీ గారు బీసీ అయితే ఏంది, కాకపోతే ఏంది, మాకెందుకు రాహుల్ గాంధీ గారు ఏ మతం అయితేంది, ఏ కులం అయితేంది, మేము అడిగేది ఒకటే, ప్రజల సమస్యలు పరిష్కరించండి. మీరు ఏదైతే జనాభా లెక్కలు చేసిరో అవి సరిగ్గా లెక్క పెట్టండి, ప్రజలకు ఏమైతే హక్కులు రావాలో అది సరిగ్గా ఇవ్వండి. మీరు బిల్లు పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దాన్ని పాస్ చేయండి. ఇది చేయకుండా ఈ మోడీ గారిది ఈ మతం అని ఒక ఆయన, ఈ కులం అని ఒక ఆయన, రాహుల్ గాంధీ గారిది ఆ కులం అని ఒక ఆయన, మాకెందుకండి? మీరు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇది, డ్రామా, ప్రజలకు అర్థమవుతా ఉన్నది. అందుకనే ఇవాళ ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు. మీరు చిత్తశుద్ధితోని ఏం చెప్తే అది ప్రజలకు ఇవ్వండి, అంతేగాని దాని వెనకాల ఒక కుట్ర పెట్టి దాన్ని రాజకీయంగా వాడుకొని ప్రజలు హక్కులు అడగంగానే అటు నుంచి బీజేపీ వాళ్ళు వచ్చి మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళని తిట్టుకుంటే ఇటు నుంచి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడాలి. మధ్యలో ప్రజల్ని మీరు అగౌరవపరుస్తున్నారు, అవమానిస్తున్నారు. కానీ మా తెలంగాణ బిడ్డలు చైతన్యవంతులు, రాజకీయంగా అన్ని చూసినాం కుట్రలు, తెలంగాణ ఉద్యమ టైంలో చూసినాం ఎవరేం చేస్తారు ఎవరేం మాట్లాడతారని. మీ కుట్రలు నడవవు, మీ డ్రామాలు నడవవు. ఖచ్చితంగా జనగణన మంచిగా చేయండి. ఇవాళ రెండో రోజు జనగణన స్టార్ట్ అయ్యి ఒక్క అడ్వర్టైజ్మెంట్ లేదు, ఒక్క ఎక్కడ ఊసు లేదు. దాన్ని పరిపూర్ణంగా నిర్వహించండి, ప్రజలకు న్యాయం చేయాలి, బీసీ బిడ్డలను మోసం చేయొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారిని, భారతీయ జనతా పార్టీని ఇద్దరిని కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
యతో దేవసూక్తేన మూలమంత్రేణ ఆజ్యాహు దీర్ఘోష్యేతి సంకల్ప్య ఓమదతేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ
మతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవ సవితః ప్రసువ.
అతో దేవా అవంతు నో యతో విశ్వరవిచక్రమే పృథివ్యా
విశ్వరవిచక్రమే పృథివ్యాः సప్తధామభిः స్వాహా.
ఇదం విశ్వరవిచక్రమే
ఇదం విశ్వరవిచక్రమే త్రేధా నిదధే పదం సమోఢమస్య పాగుం సురే స్వాహా.
ఓమస్య వాగుంసురే స్వాహా. త్రీణి పదా విచక్రమే విష్ణుగోపాదాభ్యః ధర్మాణి ధారయన్ స్వాహా.
విచక్రమే విష్ణుగోపాదాభ్యः తతో ధర్మాణి ధారయన్ స్వాహా. విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్యత.
శ్రీరామచంద్ర స్వామినః సత్కృపయా పాదారవిందయోః నాగవల్లి పూజ మహం కరిష్యే. పెట్టండమ్మ కలశానికి. కలశానికి పసుపు కుంకుమ వేయండి అమ్మ, చందనం వేయండి. పత్రం ధారయామి, పత్రం ధారయామి. కలశస్య ముఖే విష్ణో కంఠే రుద్రః సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మో మధ్యే మాతృగణస్థితః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగే చ సహితా సర్వే కలాశాంబు సమాశ్రిత ఆయాంతు దేవ పూజార్థం సురతక్షే ద్వారకా. ఆపుతున్నది చెప్పండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలే శరణం ప్రపద్యే. ఓం శ్రీరామ సేవా పాదదురంధరాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి,
ఆవాయామి.
ఆసనం సమర్పయామి, నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి.
సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం
తమలపాకుతోని పాదాలకు నీళ్ళు చూపించి ఆ ప్లేట్లో వదిలేసేయండి.
పాదయో
పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తేషు హస్తేషు అర్ఘ్యం సమర్పయామి.
అర్ఘ్యం ముఖే ఉపచారిక
ఆచమన్యం సమర్పయామి. స్నానం సమర్పయామి.
ఓం ఉపచారిక స్నానం సమర్పయామి. అవసరార్థం వస్త్రయుగ్మం ధారయామి. ఓం శ్రీ సీతాయ నమః. ఓం లక్ష్మణాయ నమః. ఓం ఆంజనేయాయ నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం హనుమతే నమః.
ఓం మారుతాత్మజాయ నమః.
ఓం తత్వజ్ఞానప్రదాయ నమః.
ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః.
ఓం అశోకవనికాక్షేత్రే నమః.
ఓం సర్వమాయ విభంజనాయ నమః.
ఓం సర్వబంధావిమోక్త్రే నమః.
ఓం రక్షో విబంధసకారకాయ నమః.
ఓం పరవిద్యాపరిహారాయ నమః.
ఓం పరసూర్య వినాశనాయ నమః.
ఓం పరమంత్రానిరాకర్త్రే నమః.
ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః.
ఓం సర్వగ్రహ వినాశినే నమః.
ఓం భీమసేన సాయం కృతే నమః.
ఓం సర్వదుఃఖహరాయ నమః.
సర్వలోకచారిణే నమః.
ఓం మనోజవాయ నమః. స్వామి దేవతానా సంప్రోక్ష్యే పూజా ద్రవ్యాని సంప్రోక్ష్యే తదంగ యజమానేన ఆత్మానా సంప్రోక్ష్యే అపవిత్రో వా పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సుబాహ్య అంతర్శుచిః సర్వం శుచిః.
ఓం అపవిత్రో పవిత్రవాం యస్మరే పుండరీకాక్షో సవాయ.
ఒకసారి గణపతిని ధ్యానం చేసుకోండమ్మా. ఓం గం గణపతయే నమః. ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పతః ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ.